ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రక్షాళనకు పూనుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. 11 మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చినటువంటి వార్త ఇప్పుడు ఏపీ రాజకీయాలలో హాట్ టాపిక్గా మారింది. 11 మంది ఇన్ఛార్జీలనే కాకుండా మరికొంతమందిని, అంటే దాదాపుగా 70 నుంచి 80 మందిని నియోజకవర్గాలలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయని, ఎక్కువగా కొత్త ముఖాలు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అసెంబ్లీకి పోటీ చేసేటటువంటి అభ్యర్థులలో ఉండవచ్చన్నటువంటి ఒక వార్త అటు ప్రధాన మీడియాలోను, సోషల్ మీడియాలోను, ఇటు సొంత పార్టీ వైసీపీలోను, ఇటు ప్రతిపక్ష పార్టీలైనటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీతో పాటు అన్ని రాజకీయ సర్కిల్లో నడుస్తున్నటువంటి హాట్ టాపిక్. ఈ అంశం పైన చర్చ జరుగుతోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం అయినటువంటి ఉమ్మడి కడప జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లు, 2 పార్లమెంటుకు సంబంధించినటువంటి సీట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రాజంపేట పార్లమెంటు సీటు కొంత చిత్తూరు జిల్లాలోను, కొంత ఉమ్మడి కడప జిల్లాలోను ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఆ రాజంపేట సీటును కూడా కడప జిల్లాలోనే ఎక్కువగా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఇప్పుడున్నటువంటి సిట్టింగ్లకి ఎవరికైనా స్థానచలనం కానీ లేదా మార్పు కానీ సంభవించే అవకాశం ఉంటుందో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా కడప జిల్లా వైసీపీలో ఖచ్చితంగా ఈసారి ఫలానా అభ్యర్థిని మారుస్తారు అన్నటువంటి వార్త వచ్చిన ప్రతిసారి వినిపించేటటువంటి మొట్టమొదటి పేరు మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురామరెడ్డి. రఘురామరెడ్డి రాబోయేటటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అసెంబ్లీ బరిలోకి దిగడు. ఇందుకు వైఎస్ఆర్ సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే శెట్టిపల్లి రఘురామరెడ్డికి సంకేతాలు ఇచ్చాడు లేదా చెప్పేశాడు అన్నటువంటి ఒక వార్త వినిపిస్తోంది. సో మైదుకూరు నియోజకవర్గం నుంచి ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా కొత్త అభ్యర్థి తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ కోటాలో అంటే శెట్టిపల్లి రఘురామరెడ్డి ఈసారి కన్ఫర్మ్గా అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేయడం తేలిపోవడంతో ఆయన కుమారుడు శెట్టిపల్లి నాగిరెడ్డి, బలిజ సామాజిక వర్గానికి చెందిన బలమైన నేత, Annamayya urban development authority chairman అయినటువంటి సింగసాని గురుమోహన్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. గురుమోహన్ బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత కావడం, మైదుకూరు నియోజకవర్గంలో అత్యధిక స్థాయిలో బలిజకు సంబంధించినటువంటి ఓటు బ్యాంకు ఉండడం కూడా గురుమోహన్ అభ్యర్థిత్వాన్ని వైఎస్ఆర్సిపి పరిశీలించడానికి అవకాశం కల్పించింది. గురుమోహన్ మొదటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి స్నేహితుడిగా, వైఎస్ కుటుంబానికి చాలా దగ్గర మనిషిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లాయల్టీ ఉన్నటువంటి నేతగా, ఆడా చైర్మన్గా పదవి వచ్చినప్పటికీ ఎక్కడ అంగు ఆర్భాటాలు లేకుండా తమ అధినేత, తమ స్నేహితుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పనులను తూచా తప్పకుండా చేసేటటువంటి వ్యక్తిగా గురుమోహన్కున్నటువంటి పేరు మైదుకూరు నియోజకవర్గ సమీకరణలలో మొదటి స్థానానికి వచ్చేందుకు అవకాశం ఉంది. ఇప్పుడు కొత్తగా ఏదైతే చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి సిఐగా పనిచేస్తున్నటువంటి డైనమిక్ సిఐ అంజు యాదవ్ పేరు కూడా YSR Congress party Mydukur MLA ticket ఆశిస్తున్నట్లుగా తెరపైకి వచ్చినటువంటి పరిస్థితి. అంజు యాదవ్ ఎపిసోడ్ను మనం మొత్తం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తుందన్న ఆరోపణలను ఎదుర్కొన్నటువంటి వ్యక్తి, పులివెందుల నియోజకవర్గానికి పక్కనే ఉన్నటువంటి నంది మండలం గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తితో పాటు మైదుకూరు నియోజకవర్గం దువ్వూరు మండలంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల సొంత నియోజకవర్గంగా అంజు యాదవ్ స్థానికురాలు అవుతుంది కాబట్టి అంజు యాదవ్కు ఇప్పటికే ఉన్నటువంటి క్రెడిబిలిటీ, ఆర్థిక వనరులు ఇవన్నీ బేరీజు వేసుకొని అంజు యాదవ్ పేరును కూడా వైసీపీ పరిశీలించవచ్చు అంటున్నారు. అంటే దాదాపుగా మైదుకూరు నియోజకవర్గంలో శెట్టిపల్లి రఘురామరెడ్డి ఈసారి పోటీ చేయడు. మరి మైదుకూరు మినహాయిస్తే మిగతా 9 నియోజకవర్గాలలో బద్వేలు ఎస్సీ కాన్స్టిట్యున్సీగా ఉంది. ఇక్కడ డాక్టర్ సుధా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక్కడ సుధాతో పాటు జిల్లాలో జిల్లా ఆఫీసర్గా పనిచేసినటువంటి డాక్టర్ వెంకట సుబ్బయ్య, ఎస్సీ విభాగ చైర్మన్గా పనిచేసినటువంటి పులి సునీల్ కుమార్లు కూడా ఈసారి టీడీపీ అభ్యర్థిత్వం కోసం వైసీపీ అధిష్టానాన్ని అడుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే బద్వేల్లో కూడా కొత్త ముఖం కనిపించేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే సుధా ఉప ఎన్నికల్లో ఎన్నికైంది కాబట్టి సుధా యొక్క ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకునే అంత సమయం లేని కాబట్టి సుధాను కొనసాగిస్తారా అన్నటువంటి ఒక చర్చ మైదుకూరులో జరుగుతూ ఉంటే, కమలాపురంలో జరుగుతున్నటువంటి చర్చ మరింత ఆసక్తిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్నపాటి లాజిక్ను కూడా తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కమలాపురం నియోజకవర్గంలో ఏ పార్టీ నుంచైనా 2 సార్లు వరుసగా విజయం సాధించినటువంటి వారు మూడోసారి ఖచ్చితంగా ఓడిపోతారన్నటువంటిది ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితి. ఈ సెంటిమెంట్ను చూసి కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి పక్క నియోజకవర్గం వైపుకు చూస్తున్నారన్నటువంటి ఆరోపణలతో పాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యేల పనితీరును బట్టి మార్పులు చేర్పులు లేదా కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు కాబట్టి కమలాపురం ఎమ్మెల్యేకు కూడా కమలాపురం నియోజకవర్గంలో కావాల్సినంత వ్యతిరేకత ఉన్న పరిస్థితులు ఇవన్నింటినీ క్రోడీకరించుకొని కమలాపురంలో కూడా కొత్త ముఖమే కనిపించబోతా ఉందన్నటువంటిది వైఎస్ఆర్సీపీ సర్కిల్లో వినిపిస్తూ ఉంది. దానికోసం ఇప్పటికే కమలాపురం ఎమ్మెల్యే కుమారుడు చింతకొమ్మదిన్నె జెడ్పీటీసీ అయినటువంటి నరేంద్ర రామానుజ రెడ్డి ఒక ఖర్చు చేసి ఉంటే, కొంతమంది వైఎస్ అవినాష్ రెడ్డి కమలాపురం నుంచి పోటీ చేయొచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైనటువంటి దుష్యంత్ రెడ్డి పోటీ చేయొచ్చు, లాంటి అనేక సమీకరణలు కూడా కమలాపురంలో ఉన్నాయి. ఇంకా వైఎస్ఆర్ జిల్లా కేంద్రమైనటువంటి కడపలో అంజాద్ బాషాకి అతనికి తమ్ముడికి కావాల్సినంత ప్రజా వ్యతిరేకత ఉందని, వీరి అరాచకాలు కావచ్చు, భూముల ఆక్రమణలు కావచ్చు, నిన్న డైరెక్ట్గా పోలీసుల మీద దాడి చేసినటువంటి వ్యవహారంలో వీళ్ళ పాత్ర ఉందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ ఆరోపణల్లో నిజమెంత అబద్ధమెంత అనే విశ్లేషణకు పోయే సమయం కాదు కాబట్టి కమలాపురంతో పాటు కడప ఎమ్మెల్యే పైన వ్యతిరేకత ఉందని వైసీపీ అధిష్టానం నిర్వహించినటువంటి అంతర్గత సర్వేలలో, ఐప్యాక్ వాళ్ళ యొక్క అనుబంధంగా చేసినటువంటి సర్వేలలో కూడా తేటతేల్లమైనటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూపు కడపలో మాజీ మంత్రి ఖలీల్ బాషా కొడుకు పైన ఉందని అంటారు. మరి ఖలీల్ బాషా కొడుకుకు టికెట్ వస్తుందా, లేదా కమలాపురంలో ఉన్నటువంటి తన మేనమామను తీసుకొచ్చి కడపలో పెట్టి ఆ మేనమామను సంతృప్తి పరుస్తారా అన్నటువంటిది కూడా ఒక చర్చ జరుగుతోంది. ఇక ప్రొద్దుటూరు విషయానికి వస్తే అక్కడ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. గట్టిగా వాయిస్ను ప్రభుత్వానికి సంబంధించి కానీ, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కానీ, కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారికి సంబంధించి కానీ గట్టిగా వాయిస్ను వినిపించగలిగేటటువంటి నేత. ఈయన పైన అనేక హత్యాయత్నం కేసులు, హత్య కేసులలో ప్రమేయం ఉందని అనేక ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా అధిష్టానం బలమైనటువంటి రాచమల్లును మార్చాలన్నటువంటి ధైర్యం చేస్తుందా? ఒకవేళ రాచమల్లును మార్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆల్టర్నేట్ పరిస్థితి ఏందన్నటువంటిది కూడా అధిష్టానం ఆలోచిస్తుంటుంది. ఇప్పటికైతే అక్కడ ఆల్టర్నేట్ పర్సన్ కనిపించినటువంటి పరిస్థితి. తర్వాత జమ్మలమడుగు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కొత్తగా ఎన్నికైనప్పటికీ జమ్మలమడుగు నియోజకవర్గంలో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా అసంతృప్తి ఉంది. ఇది అనేక పత్రికలలో, మీడియాలో, సొంత పార్టీలో కూడా ఉన్నటువంటి మాట.
ఇక్కడ ఎమ్మెల్యేని ఖచ్చితంగా మారుస్తారని, ఒకసారి స్వయంగా జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తారని, లేదా జగన్ సతీమణి భారతిరెడ్డి పోటీ చేస్తారని, అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తారు, ఇలా రకరకాల ఊహాగానాలు ఉన్నప్పటికీ ఎవరు పోటీ చేసినా ఎవరు ఉంటారన్నటువంటి దానిలో మాత్రం ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఉండరనేది ఆ పార్టీలోనే ఉన్నటువంటి వారు చెప్తున్నటువంటి మాట. అంటే ఖచ్చితంగా మారుస్తారన్నటువంటి నియోజకవర్గాలలో దాదాపుగా జమ్మలమడుగు పేరు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా పులివెందుల్లో స్వయంగా జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఇప్పటికే ఆయన దాదాపు 1,00,000 దగ్గరికి మెజార్టీతో ఉన్నటువంటి పరిస్థితి. ఆల్టర్నేటివ్ అనే ఆలోచనే ఉన్నది. మనం ఈ టాపిక్ లేకి వెళ్ళే అంత పరిస్థితులు కూడా అక్కడ లేని పరిస్థితి. మళ్ళా తర్వాత రాయచోటిలో శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు. అక్కడ కొంత ఎమ్మెల్యే పైన వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆయన మైనార్టీలను కొంత మచ్చిక చేసుకునే కార్యక్రమాలు, అంటే పదవులు ఇప్పించడం, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి మైనార్టీలకు దగ్గర అయ్యేటటువంటి పనులతో పాటు జిల్లా కేంద్రాన్ని కూడా సాధించినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ శ్రీకాంత్ రెడ్డిని మార్చకపోవచ్చు అన్నటువంటిది ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇంకా రాజంపేటలో మేడా మల్లికార్జున రెడ్డి ఉన్నాడు. ఆర్థిక శ్రీమంతుడిగా ఉన్నటువంటి మేడా మల్లికార్జున రెడ్డి సొంత తమ్ముడు వరుస అయ్యేటటువంటి వ్యక్తులే తెలుగుదేశం పార్టీకి పోయినటువంటి పరిస్థితులలో ఆయన మార్పు అనివార్యమా, లేకపోతే ఆయన అధిష్టానం పైన ఒత్తిడి తెచ్చి మరొకసారి బరిలోకి దిగుతారన్నటువంటిది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. రైల్వే కోడూరు నియోజకవర్గ విషయానికి వస్తే ఇక్కడ కొరముట్ల శ్రీనివాసులు ఉన్నారు. ఈయనకు ప్రజల్లో వ్యతిరేకత పక్కన పెడితే సొంత పార్టీలో ఉన్నటువంటి మండల కన్వీనర్లందరికీ ఈయన పైన వ్యతిరేకత ఉంది. అక్కడ రెడ్డి వర్సెస్ ఎమ్మెల్యే, రెడ్డి సామాజిక వర్గం వర్సెస్ ఎమ్మెల్యే కొరముట్ల అనే స్థాయికి వారి మధ్య వైరం పతాక శీర్షికలకు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ మూకుమ్మడిగా రెడ్ల నాయకత్వం అందరూ కలిసి కొరముట్ల పైన మార్చాలని అధిష్టానం పైన ఒత్తిడి తేవచ్చు, లేదా కొరముట్ల పైన ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత, ఇక్కడ వాళ్ళ యొక్క పార్టీ నాయకత్వం వ్యతిరేకత అన్నీ కలిపి దాదాపుగా ఇక్కడ కొరముట్లకు అవకాశం ఉండకపోవచ్చు అన్నటువంటిది, ఇక్కడ కూడా ఒక కొత్త ముఖం కనిపించే అవకాశం ఉందన్నటువంటిది వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ లెక్కన వైఎస్ఆర్సీపీ స్టాండర్డ్గా మేము ఈ ఎమ్మెల్యేను మార్చడం లేదు, ఈ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నాడు అన్నటువంటి అంశంలో ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సొంత జిల్లాలోనే 2-3 కన్నా ఎక్కువ నియోజకవర్గాలు కనిపించడం లేదు. అంటే దాదాపుగా సగం పైన ఎమ్మెల్యే అభ్యర్థులను మార్చాల్సినటువంటి పరిస్థితి, మారుస్తున్నారన్నటువంటి వార్తలు ఆ పార్టీలోనే జరుగుతూ ఉన్నాయి. ఇంకా కడప పార్లమెంటుకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి పైన ప్రజల్లో వ్యతిరేకత లేకపోయినప్పటికీ ఎమ్మెల్యేల పైన ఉన్నటువంటి వ్యతిరేకత నేపథ్యంలో ఆయనను ఆ ఎమ్మెల్యే స్థానం నుంచి పోటీ చేయించి ఎమ్మెల్యేగా తర్వాత మంత్రిగా ఆయనకున్నటువంటి అపారమైనటువంటి నీటిపారుదల శాఖ పైన ఉన్నటువంటి ఆ నాలెడ్జిని ఈ రాష్ట్ర ప్రయోజనం దృష్ట్యా ఆయనకు మంత్రి పదవి ఇచ్చి వాడుకునే ఆలోచనలో కూడా వైసీపీ అధిష్టానం ఉండొచ్చు అనేది కూడా వైసీపీ సన్నిహితుల నుంచి వినిపిస్తున్నమాట. మరి అవినాష్ రెడ్డిని రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఆయన యొక్క యాక్టివిటీస్ అంటే అంత చురుకుగా ఉండడం, నిరంతరం పనిచేస్తూ ఉండడం, ప్రజల్లో ఉండడం, సబ్జెక్టుపై అవగాహనతో పాటు వైఎస్ కుటుంబ సభ్యుడవడం వల్ల ప్రమోషన్స్లో మంత్రి పదవి వస్తే మరి కడప పార్లమెంటు నుంచి ఎవరు పోటీ చేస్తారు? అక్కడ ఏమన్నా ఈ ఎమ్మెల్యేలలో డిస్టర్బ్ అయిన వాళ్ళని పోటీ చేస్తారా, లేదా వైఎస్ కుటుంబం నుంచి ఎవరైనా బరిలోకి దిగుతారా అన్నటువంటిది కూడా చర్చ జరుగుతోంది. మొత్తానికి వైసీపీలో నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు, ఎమ్మెల్యే అభ్యర్థులలో కొత్త ముఖాలు అనే తేనె తొట్టెనైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కదిల్చాడు. ఈ కదిల్చినటువంటి తేనె తొట్టె కడపలో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అన్నటువంటిది కాకుండా, ఎందుకంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలే ఇక్కడ శిరోధార్యం. సో జగన్మోహన్ రెడ్డి ఏ డెసిషన్ తీసుకున్నా ఊగొట్టడం తప్ప ఊహు అనలేని పరిస్థితి కడప జిల్లా నాయకత్వానిది.